అపవాది దాడులను ఎదుర్కోవడానికి దేవుడిచ్చిన సర్వాంగ కవచంలో మూడవ కవచము ఇదే నీతి అని మైమరుపు. మనం ఎలా జీవించాలి? పేరులోనే ఉంది నీతి అని కవచము. నీతితో జీవించాలి, అవినీతితో కాదు. వెలుగులో నడవాలి, చీకటిలో కాదు. పవిత్రతతో జీవించాలి, అపవిత్రతతో కాదు. ప్రేమించాలి ఇతరులను, ద్వేషించకూడదు. ఎవరైనా మన దగ్గర తప్పు చేస్తే వారిని క్షమిద్దాం, అంతేగాని వారి మీద పగ పెట్టుకోవద్దు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. స్తుతి, ఆరాధన, ప్రార్థనలో, వాక్య ధ్యానంలో దేవునితో మనం సహవాసం చేయాలి, భక్తిహీనతతో కాదు. ఎప్పుడైతే మనం నీతిగా జీవిస్తున్నామో అదే మనకు ఒక గొప్ప కవచముగా మారుతుంది. నీతిగా జీవించటము ఈ లోకం బహుశా వీక్నెస్ గా తీసుకుంటదేమో, కానీ వాళ్ళకు తెలీదు. కానీ అది మనకు ఒక గొప్ప కవచము. అది మనం అపవాది దాడులను ఎదుర్కొనడానికి బలమైన ఒక షీల్డ్గా ఉంటుంది. అందుకే అవినీతి చేసి, మోసం చేసి ధనము సంపాదిస్తే అది క్షీణించిపోతుందని రాయబడి ఉంది. నీతికి బలం ఉంది, అవినీతికి వీక్నెస్ ఉందనేది మనం ఇక్కడ గ్రహించాలి. అనేకమైన మోసపుచ్చే ఆత్మలు అవినీతితో, అక్రమంతో మనల్ని నింపడానికి, తర్వాత మనల్ని త్రోయడానికి ప్రయత్నిస్తాయి. కాబట్టి మనం గ్రహించి నీతితో మనం ఎప్పుడైతే జీవిస్తామో నీతికి కర్తైన దేవుడు మనకి సమస్తమైన మేలులతో, ఉపకారంతో నింపగలడు. దేవుని క్రియలు చేయువారు, దేవుని చిత్తము చేయవారు దేవుని బిడ్డలు. అపవాది క్రియలు చేయవారు సాతాను యొక్క చెరలో ఉన్నటువంటి వారు. మనం వాటిని గ్రహించాలి. దేవుడు మీకు నీతి అనే ఆత్మను, నీతి అనే కవచమును ధరింపచేయునుగాక. Amen. God bless you all and praise Lord.